Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని ఆడవాళ్ళ బలవంతుల, మగవాళ్ళ బలవంతుల ఈ విషయం గురించి కొద్దిగా సింపుల్గా ఓ రెండు ఎగ్జాంపుల్తో డిస్కస్ చేద్దాం. ఇక్కడ బలం అంటే ఫిజికల్గా ఎంత బలవంతులు అనే దాన్ని పక్కన పెడితే, ఏ వ్యక్తి అయినా సరే ఫిజికల్ బలం కన్నా మానసిక స్థైర్యం, మానసిక బలం అనేది ఏ వ్యక్తికైనా, అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అతి ముఖ్యమైనది. కాబట్టి ఈరోజు ఈ మానసిక బలం అనేది ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుందా, మగవాళ్ళకి ఎక్కువగా ఉంటుందా అనే దాని గురించి మనం కొద్దిగా చర్చిస్తే, ఇక్కడ ఒక రెండు ఉదాహరణతో మీకు చెప్తాను. మొదటి ఉదాహరణ, యాక్చువల్గా మన దేశంలోనే కాదు ప్రపంచంలో గుండెపోటుతో ఎక్కువ మంది చనిపోతుంది మగవాళ్ళు. అంటే నా కరెక్ట్గా పర్సంటేజ్ ప్రకారం చెప్పలేము కానీ ఇంచుమించు 75% వరకు, 70 నుంచి 75% వరకు గుండెపోటుతో చనిపోయిన వాళ్ళలో మగవారే ఎక్కువగా ఉంటారు. ఈ గుండెపోటు అనేది దేనికి వస్తుంది? టెన్షన్ ఎక్కువైపోతాను, లేదంటే టెన్షన్ ఎక్కువైపోతాయి అనేది ఒక కారణం ఉంటుంది. ఈ టెన్షను ఇవన్నీ ఎందుకు ఎక్కువైపోతాయి అంటే, మానసికంగా వాళ్ళు దృఢంగా లేకపోతే వాళ్ళు ప్రతి చిన్న విషయానికి చాలా ఆతృత పడిపోవడం, చాలా టెన్షన్ పడిపోవడం జరిగి ఇటువంటి గుండెపోటు రావడానికి ఒక కారణం అవుతాయి. కాకపోతే కొంచెం ఈ కొలెస్ట్రాల్ ఎక్కువైపోయినా మిగతా విషయాల్లో కూడా గుండెపోటు రావడానికి చాలా కారణాలు ఉంటాయి. కాకపోతే ఈ మానసిక దౌర్బల్యం అనేది కూడా ఒక కారణంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి వాళ్ళు ఆతృత పడిపోయి టెన్షన్ పడిపోతుంటే గుండెపోటు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ గుండెపోటు ఎక్కువగా మగవాళ్ళకే రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళ కన్నా మానసికంగా చాలా బలంగా ఉంటారని అర్థమవుతుంది. ఇక రెండో విషయం ఆత్మహత్యలు. ఈ ఆత్మహత్యలు కూడా దాదాపు 70 నుంచి 75% మగవాళ్ళే చేసుకుంటారు. ఆడవాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా తక్కువగా జరుగుతుంది. ఈ ఆత్మహత్యలకు కూడా కారణం ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లమ్స్ తట్టుకునే శక్తి మగవారికి లేకపోవడం వల్ల, లేదంటే వచ్చిన వాటిని ప్రాపర్గా ఎదుర్కోలేకపోవడం వల్ల ఈ విధమైన ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోవడం జరుగుతుంటుంది. అంటే ఈ ఆత్మహత్యలు అనే దానికి మానసికంగా అంత బలంగా లేకపోవడం కూడా ఒక కారణంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మానసికంగా ఆడవాళ్ళు మగవాళ్ళ కన్నా చాలా బలంగానే ఉంటారు. వాళ్ళు ఈ ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోయి ఆతృత పడిపోవడం, ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎదుర్కోలేకపోవడం అనేది చాలా వరకు ఆడవాళ్ళలోని మగవాళ్ళ కన్నా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మానసిక బలం విషయంలో ఆడవాళ్ళు మగవాళ్ళ కన్నా చాలా బలవంతులుగా ఉంటారు. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.